జరగబోతోంది కురుక్షేత్ర యుద్ధం జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు మీరు వేసే మీ ఓటు మీ ఇంటింటి భవిష్యత్తును పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఓటు ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు ప్రతి ఒక్కరిని కూడా నేను గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు పొరపాటున చంద్రబాబుకు వేటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ప్రతి ఒక్కరిని కూడా ఈ విషయాలను ఆలోచన చేయమని కోరుతా ఉన్నా చంద్రబాబు చరిత్ర చెబుతా ఉన్న సత్యం ఇదే అన్నది గుర్తిరగమని కోరుకుంటా ఉన్నా సాధ్యం కాని హామీలతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకు అర్థం ఇదే అన్నది ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని నమ్మడము అనంటే చంద్రముఖిని మళ్ళీ నిద్ర లేపడమే అన్నది ప్రతి ఒక్కరి కూడా జరగమని కోరుతా ఉన్నా చంద్రముఖిని మళ్ళా నిద్ర లేపితే ఏమవుతుంది ఏమవుతుంది మళ్ళీ ఇంటింటికి లకలక లకలక అంటూ మీ రక్తం దాగేందుకు మళ్ళీ వస్తుంది గతంలో జరిగినట్టు ప్రతి ఒక్కరిని కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాను అదేవిధంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను చంద్రబాబు మోసాలను ఓడించడానికి చంద్రబాబు మోసాలను ఓడించడానికి పేదలను గెలిపించడానికి విలువలు విశ్వసనీయతకు మరోసారి ఓటు వేయడానికి మీరంతా మీరంతా మిమ్మల్ని అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా దేవుడు దయచూ మీరు నమ్మి మీ జగన్కు మీ బిడ్డకు అధికారం ఇచ్చినందువల్ల గత ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్క రంగంలోనూ కూడా విప్లవాత్మిక మార్పులు తీసుకుని రాగలిగాం గతంలో ఎప్పుడూ కూడా చూడని విధంగా గతంలో గతంలో మన రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ నా అక్క కుటుంబాలకు బటన్లు నొక్కిన పాలన ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది నాక చెల్లెమ్మలకు ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి మరి వారి పేరు మీదనే అందులో ఏకంగా ఇరవై రెండు లక్షల ఇల్లు కడతా ఉన్నది కూడా ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే గతంలో ఎప్పుడు కూడా జరగని విధంగా మేనిఫెస్టో అంటే ఒక చెత్తబుట్టలో వేసే డాక్యుమెంట్ కాదు మేనిఫెస్టో అంటే ఒక ఖురాన్ మానిఫెస్టో అంటే ఒక భగవద్గీత మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ అని ఆ భగవద్గీతకు విశ్వసనీయత తెచ్చి ఏకంగా తొంభై తొమ్మిది శాతం అమలు జరిగింది కూడా మీ బిడ్డ కాలంలోనే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అన్ని రకాలుగా ప్రభుత్వ బడులు మారాయి పిల్లల చదువులు మారాయి చరిత్రలో ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా చూడని విధంగా లంచాలు లేని వివక్ష లేని ఇంటి వద్దకే అందిన పాలన ఇంటి వద్దకే అందిన పెన్షన్ ఇంటి వద్దకే అందిన పౌర సేవలు ఇంటి వద్దకే అన్ని అందిన పథకాలు ఇవన్నీ గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా మొట్టమొదటిసారిగా గ్రామంలోనే చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న వైద్యం చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న వ్యవసాయం చరిత్రలో ఎప్పుడూ కూడా చూడని సామాజిక న్యాయం చరిత్రలో ఎప్పుడూ కూడా చూడని మహిళా సాధికారత ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇవాళ నేను ఇప్పుడు చెప్తా ఉన్న ఈ మాటలు గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలో ఈ యాభై తిన తొమ్మిది నెలలు మాత్రమే జరిగిన మార్పులు ఒక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను గమనించమని కోరుతా ఉన్నా ఇప్పుడు నేను గడగడ చెబుతున్న మచ్చుక కొన్ని పథకాలు గతంలో చంద్రబాబు హయాంలో ఎప్పుడైనా జరిగాయా ఎప్పుడైనా చూశారా అని మీరే ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఎప్పుడైనా మీరు చూశారా పిల్లల చేతుల్లో టేబులు ఎప్పుడైనా మీరు చూశారా పిల్లల చేతుల్లో విద్యా కానుక ఎప్పుడైనా మీరు చూశారా పిల్లలకు గోరు ముద్ద ఎప్పుడైనా మీరు చూశారా తల్లులకు అమ్మఒడి పూర్తి ఫీజులతో విద్యా దీవన వసతి దీవన ఓ ఆసరా ఓ సున్నా వడ్డీ ఓ చేయుత ఓ కాపు ఓ ఈబీసీ రేస్తాం ఓ ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు అందులో నిర్మాణంలో ఉన్న ఇరవై రెండు లక్షల ఇళ్ళలో ఓ ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ కానుక ఓ రైతు భరోసా ఓ ఉచిత పంటల బీమా సీజన్ ముగిసేలో గారు ఇన్పుట్ సబ్సిడీ ఓ పగడి పూటనే తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఓ వాహన మిత్ర ఓ నేతన్న నేస్తాం ఓ మత్స్యకార భరోసా ఓ తోడు ఓ చేదోడు ఓ లానేస్తం ఓ ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా విస్తరించిన ఆరోగ్యశ్రీ ఓ ఆరోగ్య ఆశరా ఓ ఫ్యామిలీ డాక్టర్ ఓ ఆరోగ్య వీటి అన్నింటితో పాటు ఎప్పుడైనా మీరు గతంలో చూశారా మీ గ్రామంలోనే ఓ గ్రామ ఓ గ్రామ సచివాలయం మీ గ్రామంలోనే ఓ నాడు నేడుతో బాగుపడిన ఓ ఇంగ్లీష్ మీడియం బడి మీ గ్రామంలోనే ఓ ఆర్బీకే మీ గ్రామంలోనే ఓ విలేజ్ క్లినిక్ మీ గ్రామానికే ఫైబర్ గ్రిడ్ నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు మీ గ్రామంలోనే మహిళా పోలీస్ మీ గ్రామంలోనే ఇవన్నీ రావడమే కాకుండా అక్క చెల్లమ్మల చేతుల్లో దిశ యాప్ నేను చెప్పినటివన్నీ కూడా గతంలో ఎప్పుడైనా కూడా జరిగాయా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పైకి ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా